తెలుసుకోవాలండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వస్తారు. ప్రతి ఒక్కరి దేహంతో జరిగించిన ఆ ప్రతి ఒక్క దానికి కూడా క్రీస్తు ఎదుట నిలబడ్డప్పుడు ఆయన ఎదుట లెక్క చెప్పుకునే వారిగా ఉండాలి. అందుకని నువ్వే నిర్లక్ష్యంగా ఉంటే నీ భర్త ఎలాగా, నీ పిల్లలు ఎలాగా ఒకసారి ఆలోచించండి. నువ్వే నీ ప్రవర్తన సరిగా లేకపోతే నీ భర్తను ఎలా రాబెట్టుకుంటావు మందిరానికి? పేతురు గారు రాసిన పత్రికలు అదే చెప్తారండి. నీ భర్తకు వాక్యం ప్రార్థన తెలియకపోతే నీ పవిత్ర ప్రవర్తన చూసి రాబట్టగలుగుతావు. ఈ రోజున నీ భర్త మద్యపానం నుంచి, ధూమపానం నుంచి, అమ్మాయిల నుంచి, లేకపోతే తిరుగుడు నుంచి, తాగుడు నుంచి, వీటన్నిటి నుంచి మారట్లేదని అంటే నీ ప్రవర్తన సరిగా లేదు అని అర్థం. నీ ప్రవర్తన సరిగా ఉంటే అలా తాగుతున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు నిన్ను చూసి ఏం చేస్తారు? భయపడతారు. అసలు నీ ముందు తాగనే తాగరు. ఆ విధంగా చేయట్లేదు అని అంటే నీ ముందే నీ ఇష్ట వాళ్ళ కోరికలు వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు అని అంటే ఒకటి వాళ్ళకే దేవుని పట్ల భయభక్తులు లేకుండా ఉండాలి, లేకపోతే నీ ప్రవర్తన సరిగానైనా లేకుండా ఉండాలి. అది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం ఆశీర్వదింపబడాలి అని అంటే ఎలా ఉండాలంటే దేవుని పట్ల భయం ఉండాలి, భక్తి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. కుటుంబం అంతా కూడా దేవుణ్ణి ఆరాధించేవారిగా, స్తుతించేవారిగా, ఆయనకు నిత్యం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్క చిన్న తప్పు చేసినా ఆ తప్పును బట్టి నువ్వు వెంటనే నువ్వేం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. దాన్నే అలాగే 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 ఉంచుకోకూడదు. వెంటనే నువ్వు ప్రభా ఇది తప్పు ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని నువ్వు అడగాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలోనే బాగా ఎలా ఉండాలంటే నలిగే వారిగా ఉండాలి. మనకి ఎవరైనా కానీ ఆ కొన్ని సందర్భాల్లో చూడండి, ఎక్కువ సమయం ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఎవరైనా వచ్చిన ఆయన ఎంతసేపు అయినా మనం ఉండగలుగుతాం. కానీ ఆరాధనకు వచ్చేసరికి, కూడికి వచ్చేసరికి ఉండలేకపోతున్నావు అంటే నీ పక్కన అపవాది ఉండి నిన్ను ఏం చేస్తుందంటే జో కొడుతుంది అనమాట. అందుకని నువ్వు కూర్చోలేవు, నుంచోలేవు, వినలేవు, నువ్వేది కూడా చేయలేకపోతున్నావు. అపవాదిని ఎదిరించాలి అంటే నువ్వేం చేయాలి? దేవునికి లోబడి ఉండాలి. నిన్ను బ్రతికించేది, నిన్ను కాపాడేది దేవుని వాక్యమే, దేవుని మాటే.
లోకవార్తలు కాదు, ముసలమ్మ ముచ్చట్లు కాదు, పనికిమాలిన మాటలు కాదు. అవి నీకు అనారోగ్యాన్ని తెస్తే, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తే, తర్వాత నిన్ను ఈ లోకం విడిచినప్పుడు పరలోకం వెళ్లకుండా చేస్తాయి. దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది, నిన్ను కాపాడుతుంది. ఆయన వాక్యం మన పాదములకు ఏంటంట? దీపం. మన బాధలలో మనకి నెమ్మది ఇచ్చేది ఏంటది? వాక్యం. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.